ఇంటర్లో ఉత్తమ ఫలితాలు సాధించి కాసుగంటి నారాయణరావు ప్రభుత్వ జూనియర్ కళాశాలకు పేరు తేవాలి. హైకోర్టు బార్ కౌన్సిల్ సభ్యులు, వకీలు కాసుగంటి లక్ష్మణ్ కుమార్. ఉత్తమ ఫలితాలు సాధించిన విద్యార్థులకు కాసుగంటి కుటుంబం మరియు జస్టిస్ పుల్లా కార్తిక్ నగదు పురస్కారాలను ప్రకటించిన కాసుగంటి లక్ష్మణ్ కుమార్. ఇంటర్మీడియట్లో ఉత్తమ ఫలితాలు సాధించి శ్రీ కాసుగంటి నారాయణరావు ప్రభుత్వ జూనియర్ కళాశాలకు పేరు తేవాలని తెలంగాణ రాష్ట్ర హైకోర్టు బార్ కౌన్సిల్ సభ్యులు, వకీలు కాసుగంటి లక్ష్మణ్ కుమార్ విద్యార్థులను కోరారు. సోమవారం మధ్యాహ్నం 12:30 గంటల ప్రాంతంలో శ్రీ కాసుగంటి నారాయణరావు బాలుర జూనియర్ కళాశాల ఆవరణలో కళాశాల ప్రిన్సిపల్ డాక్టర్ దాసరి నాగభూషణం ఆధ్వర్యంలో పరీక్షలపై అవగాహన పేరిట జరిగిన కార్యక్రమంలో కాసుగంటి లక్ష్మణ్ కుమార్తో పాటు శ్రీ కాసుగంటి నారాయణరావు ప్రభుత్వ డిగ్రీ కళాశాల ప్రిన్సిపాల్ డాక్టర్ అరియల్ అశోక్, కళాశాల వైస్ ప్రిన్సిపల్ ఆడపు శ్రీనివాస్, అధ్యాపక బృందం సాయి మధుకర్, లెఫ్టినెంట్ రాజు, గోవర్ధన్తో పాటుగా ఇండియన్ రెడ్ క్రాస్ సొసైటీ జిల్లా కమిటీ సభ్యుడు జర్నలిస్ట్ సిరిసిల్ల శ్రీనివాస్ మరియు పలువురు జూనియర్ కళాశాల అధ్యాపక బృందం పాల్గొన్నారు. ఈ సందర్భంగా రానున్న ఇంటర్మీడియట్ పరీక్షల్లో ఉత్తమ మార్కులు సాధించి ప్రథమ స్థానంలో నిలిచిన ఎస్కేఎన్ఆర్ ప్రభుత్వ జూనియర్ కళాశాల సైన్స్ మరియు ఆర్ట్స్ విద్యార్థులకు కాసుగంటి కుటుంబం తరఫున మరియు జస్టిస్ పుల్లా కార్తిక్ ప్రకటించిన మేరకు విద్యార్థులకు నగదు పురస్కారాన్ని అందిస్తామని కాసుగంటి లక్ష్మణ్ కుమార్ ప్రకటించారు. అలాగే విద్యార్థులు చదివిన చదువుకు సార్థకత ఏర్పరచుకోవడానికి ఎస్కేఎన్ఆర్ కళాశాలను వేదిక చేసుకుని ఉత్తమ పౌరులుగా ఎదగాలని కోరారు. ఈ సందర్భంగా శ్రీ కాసుగంటి నారాయణరావు ప్రభుత్వ జూనియర్ కళాశాల విద్యార్థులకు నగదు పురస్కారాలు ప్రకటించడం పట్ల కళాశాల పక్షాన కృతజ్ఞతలు తెలియజేస్తున్నామని ప్రిన్సిపాల్ దాసరి నాగభూషణం అన్నారు.
First answer should be very good. ఎందుకంటే కరెక్షన్ చేసేది ప్రొఫెసర్సే. మీరు ఫస్ట్ ఆన్సర్ బాగా రాసిండ్రు అనుకోండి, ఈ అమ్మాయికో అబ్బాయికో నాలెడ్జ్ బాగుంది అని they will try to pass you. Exams are conducted to see your knowledge. You write examination to show that you have more knowledge than the lecturer. ఆ నాక్ రావాలి, how to write the exam. ధైర్యంగా ఉండాలి. You must have చేసే ఎగ్జామ్కి రాకూడదు, లాస్ట్ మినిట్ చదవకూడదు, బిఫోర్ చదువుకోవాలి. మీరు మీ స్టడీ చేయాలి. సో ఇవి చెప్తూ మీకు ఈ చారిటీ ఏంటంటే కాసుగంటి ఫ్యామిలీలో first hospital, maternity ward, then we come to junior college, then we have come to degree college. Five sons of Kasuganti Narayana Rao have donated their land or property in name of their father SKNR.
సో ఇదే కాకుండా మా ఊర్లో ముత్యంపేటలో కూడా మా హౌస్ పల్లె దవాఖానకి ఇచ్చినాం. ఇంకా పని జరుగుతుంది, కాంపౌండ్ వాల్ గేట్ పెట్టాలి. ఇప్పుడు కొండగట్టు దేవస్థానం అక్కడ పైన మా ఇల్లు ఉండేది. కొండగట్టు దేవస్థానం ఆ కాలంలో డెవలప్ చేసి మెట్లు కట్టి, అది మా శివార్, ముత్యంపేట శివార్, 33 ఎకరాలు సమర్పించుకొని ప్రభుత్వానికి ఇవ్వడం జరిగింది. So all the social works మన జగిత్యాల ప్రాంతానికి ఎంతో ఎంతో అందరికీ ఉపయోగపడతాయని ఫ్యామిలీ చేసింది. ఎస్కేఎన్ఆర్ డిగ్రీ కాలేజ్లో క్యాష్ అవార్డ్స్ ఇస్తున్నాం. ముఖ్యంగా మనం ఏం చేసినామంటే సైన్స్ టాపర్, సైన్స్ గ్రూప్లో ఎవరు ఫస్ట్ వస్తారో ఆ పేరు ప్రిన్సిపలే చెప్పాలి. మీ ఎగ్జామినేషన్స్ అయిపోయిన తర్వాత మీ రిజల్ట్ చూసినాక వాళ్ళకి 25,000 rupees cash award will be given. ఇంకోటి ఆర్ట్స్ గ్రూప్, ఆర్ట్స్ గ్రూప్లు అన్నీ కలుపుకొని ఆర్ట్స్ గ్రూప్ల టాపర్ కూడా 25,000 rupees cash award will be given. ఇంకోటి సార్, అన్ని వొకేషనల్ కోర్సెస్ కలుపుకొని దాంట్లో టాపర్ ఎవరో వాళ్ళకు 25,000 rupees cash award will be given. దేవుడు ఇచ్చిన కాడికి అన్నీ ఉన్నాయి, మీ ఆరోగ్యం మంచిగా ఉండాలి, ముందుకు పోతే మీరే పెద్దోళ్ళు అవుతారు. కాబట్టి నేను కోరేది ఏంటంటే మీరు కష్టపడి మీరు పైకి వస్తే అన్నీ సాధించగలుగుతారు. జస్టిస్ కార్తిక్ చీఫ్ గెస్ట్ పిలిచినాం. ఎస్కేఎన్ కాలేజ్లో చదివారు వారు, డిగ్రీ కూడా డిగ్రీ ఎస్కేఎన్ఆర్ డిగ్రీ కాలేజే. వారు ఏం చెప్పారు, నేను కూడా ఒక అవార్డు ఇస్తాను నెక్స్ట్ టైం అని చెప్పి. అవార్డే sir, award will be given. ఈ 75,000లో 25,000 వన్ అవార్డు వారు ఇస్తారు. మళ్ళీ మీకు ఆ రోజు లంచ్ కూడా ఉంటుంది. So I thank Justice Karthik for giving this award.
ఆ ట్యాగ్ ఏదైతే ఉందో, ఎస్కేఎన్ఆర్ అనే బ్రాండ్ ఏదైతే ఉందో, మనం గర్వంగా చెప్పుకోదగినటువంటి బ్రాండ్ అది. ఓకే, ఇక్కడ మనకు ఈ పేరు ఎలా వచ్చిందో మీరు ఊహించే ఉంటారు. మన కళాశాల ఇది మాత్రమే కాదు, ఇక్కడ నుంచి ఈ మధ్యలో ఉన్నటువంటి ఆ గ్రౌండ్ ఆ చివరి దాకా అక్కడ సివిల్ హాస్పిటల్ ఉంది కదా, గవర్నమెంట్ హాస్పిటల్, ఏరియా హాస్పిటల్ అంటాం, ఇదంతా కూడాను కాసుగంటి నారాయణరావు గారు ఇచ్చినటువంటి స్థలమే. అలాగే అక్కడ ఉన్నటువంటి డిగ్రీ కళాశాల ధర్మపురి రోడ్లో ఉన్నటువంటి SKNR government arts and science college అంటాం కదా, డిగ్రీ అండ్ పీజీ కాలేజ్, అది కూడా సుమారుగా 30 ఎకరాలకు పైన ఉన్నటువంటిది. వారి కుమారులైనటువంటి అంటే ఈ కాసుగంటి గారి కుటుంబ సభ్యులు ఇచ్చినటువంటి స్థలమే. ఉందా? అయితే అక్కడ నేను ఆ సమావేశంలో చూసిన వెంటనే నాకు చెప్పాలనిపించి సార్ని రిక్వెస్ట్ చేశాను నేను. ఏమంటే మనది మరి ఎస్కేఎన్ఆర్ ప్రభుత్వ జూనియర్ కళాశాల ఉంది, ఆ డిగ్రీ కళాశాలకు మూలము ప్రాతిపదిక అయినటువంటి మన కళాశాలలో విద్యార్థులు లేదా మన కళాశాల అనేటువంటిది పూర్తిగా వర్ధిల్లినప్పుడే అక్కడ డిగ్రీ కళాశాల కూడా విలసిల్లే అవకాశం ఉంటుంది. అందుకు సారు సుముఖంగా వెంటనే పెద్ద హృదయంతో స్పందించి సారు మాటల్లో మీకు కూడా అలాంటి బహుమతులు, క్యాష్ ప్రైజెస్ ఇచ్చేటువంటి ఆ అంశాన్ని అక్కడ సమావేశంలో ప్రకటించారు. అది మీ సమక్షంలో మళ్ళీ ఈరోజు మీ ముందు ప్రకటించడానికి మన కళాశాలకు వారు రావడం నాకు చాలా ఆనందాన్ని ఇచ్చినటువంటి అంశం.
మరి సార్ మాకు ప్రైజ్ మనీ ఇవ్వడం అంటే నేను ఒకటి చెప్తా, ఎక్కడైనా గవర్నమెంట్ ఆఫీసర్ కాదు గల్లా ఎగరేసుకొని గవర్నమెంట్ ఆఫీసర్ మాత్రమే చెప్పుకోవద్దు. యాజ్ ఏ గవర్నమెంట్ స్టూడెంట్గా కూడా I'm a government student అని గల్లా ఎగరేసుకొని చెప్పారు. రోజులు రావాలంటే మనకు ఇట్లాంటి గొప్ప వాళ్ళు ఉన్నప్పుడు మాత్రమే సాధ్యమవుతుంది.
కాసుగంటి
Sir, thank you, thank you very much.
మాలాంటి వాళ్ళకు ప్రోత్సాహంగా ఉంటుంది. అలాగే అమ్మాయిలు మాట్లాడడానికి చాలా భయపడుతుర్రు. మనం ఇప్పుడు ముందడుగు వేయకుంటే ఫ్యూచర్లో ముందడుగు వేయలేం. మనం ముందుండాలి, ముందుండి నడిపించాలి. అబ్బాయిలే ముందుకు వెళ్ళాలని కాదు, మనం వాళ్ళతో సమానంగా పోటీ పడాలని నా ఉద్దేశం. మనం ప్రతి దాంట్లో ముందడుగు వేయాలి. మనం భయం అనేది విడిచిపెట్టాలి. మన సెల్ఫ్ కాన్ఫిడెన్స్, మన ఆత్మవిశ్వాసాన్ని మనం నమ్ముకోవాలి. అందరికీ ఆల్ the best.
తీసుకొచ్చినప్పుడు గుర్తింపు అన్న వస్తుంది, సమాజం చేద్దాం. కొంతమంది అన్నారు ఒక ఐపీఎస్, ఒక ఐఏఎస్ ఆఫీసర్ అవుతారు, వాళ్ళు కూడా అవుతారు. ఎన్నుకోండి, అక్షాన్ని, చెడును విస్మరించండి, మంచిని స్వీకరించండి, ముందుకెళ్ళండి. అది భవిష్యత్తులో మనకు బాగుపడుతుంది. మీరు ఎక్కువ కష్టపడి చదివితే ఫర్దర్గా మీరు భవిష్యత్తులో సెటిల్ అవుతారు, ఒక మంచి కుటుంబం ఉంటుంది, మీ పిల్లలు ఉంటారు, వంశం అభివృద్ధి చెందుతుంది.
ఈరోజు ఈ కార్యక్రమానికి ఒక సంకల్పించి ఒక మంచి కార్యక్రమంలో మిమ్మల్ని భాగస్వాములు చేయాలి, మీ భవిష్యత్తుకు కొంత భాగస్వామి కావాలి అన్న ఉద్దేశంతో ఇక్కడికి వచ్చిన పెద్దలు తెలంగాణ రాష్ట్ర హైకోర్టు వకీల్ అసోసియేషన్ ఉంటుంది, బార్ కౌన్సిల్ అంటారు.
కాబట్టి.
దానికి 5 సార్లు అంటే ఎన్నికల ద్వారా ఎన్నిక కాబడినటువంటి పెద్దలు లక్ష్మణ్ కుమార్ గారు. ఒకసారి గట్టిగా చప్పట్లతో వారికి స్వాగతం పలుకుదాం. అదే ఎస్కేఎన్ఆర్ అంటే శ్రీ ఏంటి? ఎస్కేఎన్ఆర్ అంటే ఎవరు చెప్తారు? శ్రీ శ్రీ కాసుగంటి నారాయణరావు గారి కళాశాల. ఈ కళాశాలలో ప్రిన్సిపల్ గారు 83 సంవత్సరంలో చదువుకుంటే నేను 81 సంవత్సరంలో ఇదే కళాశాలలో చదువుకుని ఇప్పుడు మీ ముందు మాట్లాడగలుగుతున్నాను.
అంటే ఈ కళాశాలకు ఎంత గొప్పతనం ఉందో ఒక్కసారి మీరు కేవలం నవ్వులతోటో పరిహాసంతోటో ఒకరికొకరు ర్యాగింగ్ చేసుకుంటూ కాదు, మీ భవిష్యత్తును మీరు చక్కగా తీర్చిదిద్దుకొని చదువుకోవాలనుకుంటే మాత్రమే ఎస్కేఎన్ఆర్ కళాశాలలో చదువుకోవాలని మీరు మీ తోటి విద్యార్థులకు చెప్పాల్సిన అవసరం ఎంతైనా ఉంది. మీరు ఇక్కడి నుంచి ఇంటర్మీడియట్ చదివి బయటకు పోగానే ఫలానా గవర్నమెంట్ కాలేజీలో చదువుకున్నాం కాదు, శ్రీ కాసుగంటి నారాయణరావు గారి కళాశాలలో మేము చదువుకున్నాం, మేము ఇవాళ ఒక పొజిషన్లో ఉన్నామని మీరందరూ చెప్పగలిగిన రోజు వారు ఈ స్థలాన్ని ఇచ్చి మన విద్యా వ్యాప్తి కోసం చేసిన కృషికి ఫలితం సార్థకత. అంతేనా? అవునా కాదా?